దేశంలో ఆన్లైన్ మనీ గేమింగ్ పై కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. యువతను పెడదోవ పట్టిస్తూ ఆర్థికంగా చిదిమేస్తున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో అన్ని రకాల రియల్ మనీ గేమ్లపై నిషేధం విధిస్తూ కొత్త చట్టాన్ని అమల్లోనికి తెచ్చింది. ఈ నిర్ణయంతో వేల కోట్ల గేమింగ్ పరిశ్రమ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కేంద్ర IT శాఖ కార్యదర్శి ఎస్ కృష్ణన్ వెల్లడించిన వివరాల ప్రకారం Promotion and Regulation of Online Gaming Bill 2025 అమల్లోకి రావడంతో దేశంలో డబ్బుతో ఆడే ఆన్లైన్ గేమ్లు చట్ట విరుద్ధం కానున్నాయి. ఈ చట్టం ప్రకారం Poker, rummy, fantasy sports వంటి జూదం కేటగిరీలోకి వచ్చే అన్ని ఆటలపైనే నిషేధం పడింది. అయితే ఈ నైపుణ్యానికి సంబంధించిన ఈ స్పోర్ట్స్, సోషల్ గేమింగ్ ను మాత్రం ప్రభుత్వం ప్రోత్సహించనుంది. ఈ చట్టం ప్రభావం తక్షణమే కనిపించింది. 100కు పైగా మనీ గేమ్స్ ఉన్న WinZO, 12 కోట్ల మంది యూజర్లు ఉన్న మొబైల్ ప్రీమియర్ లీగ్, Zupee వంటి దిగ్గజ సంస్థలు తమ Paid Games ను ఇప్పటికే నిలిపివేశాయి. ఈ దెబ్బకు గేమింగ్ కంపెనీ Nazara Technologies షేర్లు కావటం 3 రోజుల్లోనే 17%కి పైగా కుప్పకూలాయి. ఈ నిషేధం కేవలం కంపెనీలకే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థపైన తీవ్ర ప్రభావం చూపనుంది. ఈ రంగంలో ఉన్న సుమారు ₹25,000 కోట్ల విదేశీ పెట్టుబడులు వృధా అయ్యే ప్రమాదం ఏర్పడింది. అంతేకాదు, ఏటా ప్రభుత్వానికి సుమారు ₹20,000 కోట్ల జీఎస్టీ ఆదాయాన్ని అందించే ఈ పరిశ్రమ మూతపడటంతో ఆ ఆదాయానికి గండి పడనుంది. చట్టబద్ధమైన భారతీయ కంపెనీలు మూతపడితే యూజర్ల అక్రమ అంతర్జాతీయ బెట్టింగ్ సైట్ల వైపు మళ్లే ప్రమాదం ఉందని, దానివల్లే మనీ లాండరింగ్ వంటివి పెరగవచ్చునని నిపుణులు హెచ్చరిస్తున్నారు.